నమస్కారం. శ్రీరామజయ. మనము ఈ యొక్క మహాలయ పక్షాల్లో కానీ మనము కొన్ని నియమాలు అనేవి, అంటే ఈ యొక్క పెద్దలు ఇప్పుడు ఉన్నాయి కదా, 21వ తారీఖు సెప్టెంబర్ 2025, అంటే ప్రతిసారి భాద్రపద మాసంలో వస్తాయి. సో ఇప్పుడు మనం ముఖ్యంగా కొన్ని నియమాలు అనేవి ఏం పాటించాలని కూడా మనం చూద్దాం. వీలైతే మీరు పెద్దల యొక్క మీకు ఫొటోస్ ఉంటాయి, అవి ఉత్తరం వైపు మొహం అయ్యేలా చూసుకోండి. ఉత్తరం వైపు మొహం ఉండేలా చూసుకోండి ఫొటోస్. అదేవిధంగా వాటికి కుంకుమతో వాటితో ఎప్పుడు కూడా కుంకుమ బొట్లు పెట్టకండి. దయచేసి ఈ నియమాన్ని మీరు పాటించండి. మీకు సున్నం ఇంత పసుపు కలిపితే మీకు ఒక ఎరుపు రంగుగా వస్తుంది. ఆ దాన్ని మీరు వాటికి ఫొటోస్కి ఈ వేలుతో లేదా ఈ వేలుతో లేకుంటే ఈ వేలుతో, ఇంకా ముఖ్యమైన ఈ వేలుతో ఇంకా మంచిది. సో ఈ వేలుతో వాళ్ళకి కుంకుమ బొట్లుగా పెట్టండి. అంతేగాని కుంకుమను వాడకపోవడం మంచిది. అది ఆడవారి ఫోటోలకైనా మగవారి ఫోటోలకైనా. తర్వాత మగవారి ఫొటోస్కి ఇక్కడ ఈ విధంగా ఇక్కడ కుంకుమ పెట్టిన తర్వాత వాళ్ళ హృదయం దగ్గర కూడా కుంకుమ బొట్టుగా ఆ యొక్క సున్నము బెల్లం పసుపు కలుపుతాం కదా, దాన్ని వచ్చి ఇక్కడ కూడా పెట్టండి. ఆడవారికి ఇక్కడ పెట్టేసి వాళ్ళ మంగళసూత్రాలు ఇక్కడ ఉంటే అక్కడ అక్కడ ఓ గొంతు పైకి ఈ విధంగా రెండు విధంగా మీరు కుంకుమ బొట్లు పెట్టుకోవడం అనేది ఉత్తమం. అదేవిధంగా ఈ యొక్క మహాలయాల్లో అంటే ఈ పక్షం రోజుల్లో మీరు ఎప్పుడైనా సరుకులు తెచ్చుకున్నా ఫస్ట్ ఉప్పును ప్రథమంగా తీసుకోకండి. మనం ఉప్పు తిని బతుకుతున్నామురా అంటాం కదా, అలా కాబట్టి ఉప్పును ప్రథమంగా తీసుకోకండి. మిగిలిన వస్తు సరుకులను తీసుకున్న తర్వాత ఉప్పును అనేది తీసుకోండి. అదేవిధంగా మీరు మీ పెద్దలకు బియ్యం ఇవ్వాల్సినటువంటి రోజు కానీ లేదా కొంతవరకు వీలైతే మహాలయాల్లో ఇంటి ముందు ముగ్గులు వేయకపోవడమే చాలా ఉత్తమం. ఈ ముగ్గులు అంటే రంగోలి అంటాం, మన ఇంటి ముందు వేస్తాం కదా ముగ్గు పెట్టుతో. ఎందుకు వేయకూడదు అంటే ఆ ముగ్గు ఉంటే వాళ్ళు లోపలికి రావడానికి చాలా ఇబ్బంది పడతాం. మనకు తెలిసింది కదా, సినిమాల్లో ఏమైనా ఆత్మను బంధించాలంటే మీరు చూసి ఉంటారు, అక్కడ ఒక ముగ్గును వేసి దాంట్లోకి తీసుకొస్తారు. సో ఆత్మ నిరోధకం అవుతుంది, అంటే ఆత్మ లోపలికి వచ్చి మనం బ్లెస్ చేయడానికి. కాబట్టి వీలైతే మీరు పెద్దలకు బియ్యం ఇంటి ముందు ముగ్గులు అనేది వేయకపోవడమే చాలా ఉత్తమం. అదేవిధంగా మీరు ఒక వీలుంటే మీ బ్రాహ్మణులు తప్పించి ఆ 15 రోజులు ఉప్పు, పాలు, పెరుగు ఇవి దానం మాత్రం ఇవ్వకండి. మళ్ళీ చెప్తున్నా, ఉప్పు, పాలు, పెరుగు ఎవరికి దానం ఇవ్వకండి. ఇక బ్రాహ్మణులు అంటే ఎవరు మీరు దానం మీ పెద్దల పేరుతో దానం ఇస్తున్నారో వాళ్ళకి ఇవ్వవచ్చును, అదొకటి మీకు ఎగ్జామ్షన్ ఉంటుంది. చాలా కాలంగా ఈ యొక్క పెద్దల కర్మలు కానీ ఈ యొక్క పెద్దల బియ్యం ఇయ్యలేకపోయినా మీకు ఎవరు ఒకవేళ మీరు ఇవ్వలేని పరిస్థితుల్లో అందుబాటులో ఎవరు లేకపోయినా నా యొక్క నెంబర్ ద్వారా సంప్రదించగలరు. నా యొక్క నెంబరు 9014781228. ఈ నెంబర్ ద్వారా మీరు సంప్రదించగలరు. విదేశాల్లో ఉన్న వారికి కూడా విన్నపం, అయ్యా మీరు నెక్స్ట్ మీరు పితృకర్మలు అంటే ఏం చేయొచ్చు, శాస్త్ర ప్రకారంగా ఏమేం చేయొచ్చు అని మనం ఇప్పుడు చూద్దాం. ఇంతకుముందు వీడియోలో మనము దానాలు ఏమేమి ఇవ్వకూడదు, ఏమి ఇవ్వాలనేది మనం తెలుసుకున్నాం. తర్వాత నియమాలు ఏందో కూడా మీకు ఇప్పుడు చెప్పాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో, తదుపరి వీడియోలో మనము పితృకర్మలకు సంబంధించి ఏ కార్యాలు చేస్తే మంచిది అనేది మనం తెలుసుకుందాం. శ్రీరామజయ.